ఢిల్లీలో ప్రపంచ నిఘా అధిపతుల సమావేశం. అయితే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, అమెరికా జాతీయ నిఘా విభాగం డైరెక్టర్ తులసి గబ్బార్డ్ ఆదివారం ఢిల్లీలో భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య నిఘా సమాచార పంపిణీ, సాంకేతిక పరిజ్ఞానాన్ని సహకారాన్ని పెంపొందించుకోవడం, భారత్ అమెరికాల ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యానికి అనుగుణంగా భద్రతా రంగంలో బంధాన్ని బలోపేతం చేసుకోవడంపై వారిద్దరి మధ్య ప్రధాన చర్చ జరిగినట్లు సమాచారం. జాతీయ నిఘా డైరెక్టర్ హోదాలో గబ్బార్డ్ భారత్ పర్యటన రావడం ఇదే తొలిసారి. డోభాల్ అధ్యక్షతన నిర్వహించిన ప్రపంచ దేశాల నిఘాధిపతుల సమావేశంలో పాల్గొనడానికి ఆమె ఇక్కడికి వచ్చారు. ఈ సదస్సులో కెనడా నిఘాధిపతి డేనియల్ రోజర్స్, యూకే జాతీయ భద్రతా సలహాదారు జొనాథన్ పోవెల్ తదితరులు కూడా ఈ సదస్సులో పాల్గొన్నారు. ఉగ్రవాదం, అధునాతన సాంకేతిక ద్వారా ఎదురవుతున్న భద్రతా సవాళ్లను సమర్థంగా ఎదుర్కోవడానికి చేపట్టవలసిన విధి విధానాలపై వీరు చర్చించారు. అయితే నేషనల్ సెక్యూరిటీ వింగ్, మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ అధ్యక్షతన ఈ సమావేశం ఢిల్లీలో జరిగాయి నిన్న. దీనికి ప్రపంచంలోని పలు దేశాల నిఘాధిపతులు కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా అమెరికా, యూకే, కెనడా వాళ్ళ భద్రతా నిఘాధిపతులు పాల్గొన్నారు. అయితే ప్రపంచంలో ప్రపంచీకరణ జరుగుతున్న, ప్రపంచంలో జరుగుతున్న ఉగ్రవాదం, అల్లరి మూకలు ద్వారా నేరాలను అరికట్టేందుకు పరస్పర సాంకేతికను పంచుకోవడం, సమాచారాన్ని పంచుకోవడం, ఉగ్రవాదాన్ని ఎలా ఎదుర్కోవడం ద్వారా ఎదుర్కోవాలి, దీనిపైన సుదీర్ఘంగా చర్చించినట్టు సమాచారం.